పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుంచి భాస్కర్ రావు భవన్ వరకు మా సమస్య పరిష్కరించండి, మాకు న్యాయం చేయండి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరిన డిపెండెంట్ ఉద్యోగ బాధితులు చివరికి ఏఐటియుసి కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. సంవత్సరాలు గడిచినా తమ సమస్య పరిష్కారం కాలేదని, కార్మిక సంఘాల నాయకులు కూడా స్పందించడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
మా ఉద్యోగాలు
మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసు.
సింగరేణి మార్కెట్ విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి మార్కెట్ విజిలెన్స్ పెండింగ్ కేసులు దీనిపై ప్రభుత్వం వెంటనే. We want justice. We want.
దాని తర్వాత వాళ్ళు ఓడిపోయిళ్ళు, మీరు గెలిచిళ్ళు, ఇప్పుడు దగ్గర
చాలా మంది తీశారు. మేము ఎప్పుడు ఆ గవర్నమెంట్
ఇదంతా జరిగింది కదా సార్. దీని గురించి మేము ఐఎన్టీ జనక్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళినాం. ఉండదు మీ విషయం పట్ల. దాన్ని మేము సింగరేణి సంస్థకు నేను ఇప్పటిదాకా నేను ఎన్నిసార్లు మెమోరాండం లేను, అన్నిసార్లు మెమోరాండం ఇచ్చాను అన్నాడు సార్. మీరు
12 తారీఖు సర్క్యులర్ వచ్చే విధంగా చేయండి. లేదు ప్రభుత్వం దగ్గరికే వెళ్దామంటే మీరు ముందుండండి సార్, మీ వెనకాల మేముంటాం. మా పనన్నా చేసి పెట్టండి సార్, దండం పెడతాం. మేము యువకులం, మాకు రక్తం ఉన్నది. దొంగలుగా కంపెనీలో చిత్రీకరించబడి ఉద్యోగం చేయకుండా ఇంటికాడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పియకండి. మేము ఉద్యోగం చేస్తామని వేడుకుంటున్నా, మాకు ఉద్యోగాలు ఇప్పేయండి సార్ ప్లీజ్. సార్ మొండి వైఖరి నశించాలన్నాం సార్, అంతకుమించి మేము ఏమనలేదు సార్. మేము మొండి వైఖరి నశించాలన్నాం, మేము ఏమనలేదు సార్.
మేము అడిగినాం, వాస్తవమే మేము అడిగినాము. కంపెనీకి స్ట్రక్చర్ మీటింగ్లో కూడా పెట్టినాం, ఇది చేసినాం. ఆర్డర్ ఎవరు ఇచ్చారు ఇవ్వాలని? గవర్నమెంట్.
మేము సార్ ముందే చెప్పిండు మాకు కొడుకు లాంటి వాళ్ళు అని చెప్పాడు.
ఎన్నికలు మాట్లాడాలి, మా మాట్లాడిరు
ఇప్పుడు మా ఆఫీస్ దగ్గరకు వచ్చి చేశారు కదా, ఇంకొక దగ్గర ఎక్కడన్నా చేసి చూడండి ఎట్లుంటుందో మీరు ఆ తర్వాత చెప్పండి.
సార్. మాట్లాడేది
శ్రావణ్ ఆగు, శ్రావణ్ ఆగు.
అదే విషయం మాట్లాడితే వెనకాలంటున్నా కదా మేము అన్నది. దేశం వస్తారా అని అంటే బాగుంది మరి దాన్ని కూడా తక్కువ తీసుకుంటారా?
మీరు ఇట్లాంటి సంఘటనే ఇంకో దగ్గర చేసిన తర్వాత అక్కడ రియాక్షన్ ఎట్లా ఉంటుందో చెప్పండి.
అంతే.
అది
మీకు తెలియదు కాదు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి, మిమ్మల్ని అడిగే హక్కు మాకున్నది కాబట్టి.
ఇప్పుడు రేపు సిటీ కేబుల్ రాగానే ఏఐటీసీ ఆఫీస్కి పోయి ధర్నా చేసిన దాని తర్వాత నేను రేపు సాంబశివరావు గారి దగ్గర ఎవరి దగ్గర ఇట్లా పోతాను, మీ ఆఫీస్కి వచ్చి నిన్ను ధర్నా చేసి.
ఈరోజు ఏఐటీసీ ముందు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా సీతారామయ్య సారు ఈ యొక్క స్ట్రక్చర్ మీటింగ్ 12 తారీఖు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్లో మాపై ఖచ్చితంగా సర్క్యులర్ తీసుకురావాలి. మరి 43 మంది జేఎంఈటీలు ఏమో ఉద్యోగం చేయలేక పక్కకు పోతే వాళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇస్తారు. మేము నిజమైన వారసులం, మేము మా తండ్రులకే పుట్టామని డిఎన్ఏ టెస్ట్లకు కూడా సిద్ధమని చెప్పి మీ ఏఐటీసీ ముందు నిరసన చేస్తే మాట్లాడడానికి రావట్లేదు. మా తండ్రులు ఆ రోజు మీకు కప్పం కట్టలేదా? ఆ రోజు మీకు ఏదైతే గుర్తింపు సంఘానికి ట్యాక్స్ కట్టలేదా? మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా విస్మరిస్తున్నారు అని చెప్పి సీతారామయ్య సార్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా 12వ తారీఖు నాడు సర్క్యులర్ రిలీజ్ చేయండి. మీరు C&MDని వదిలిపెట్టద్దు, అలాగే డైరెక్టర్లను వదిలిపెట్టద్దు, లేకుంటే గుర్తింపు సంఘానికి మీరు రాజీనామా చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారు ఏమన్నారు? ఎండోవర్స్ చేయించిన అన్నారు. మీరు బయటికి వస్తే మా జీవితాలు బాగుపడతాయి అన్నప్పుడు మీరు ఎందుకు రావట్లేరు? మీ దగ్గర మొండి వైఖరి ఉందా, లేకపోతే ఆయన దగ్గర మొండి వైఖరి ఉందా? మీ ఇద్దరి పట్ల మేము బలి అవ్వాలనా? ఆల్రెడీ ఒక ప్రాణం శ్రీధర్ అని చెప్పేసి మంత్రి నియోజకవర్గానికి చెందిన అతను ఒక అతను చనిపోయాడు. ఇదే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు కూడా మాట్లాడినారు. ఇంతమంది మాట్లాడినప్పటికీ మీరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరేమైనా భయపడుతున్నారా? మరి పోరాటానికి మీరు మాకు మద్దతుగా ఉన్నట్టు ఏది ఉంటే ఇప్పటికిప్పుడే మీతో పాటు మాకు సింగరేణి యాజమాన్యం వింటలేదు, మాకు ప్రభుత్వం మాకేం సపోర్ట్ లేదు అని మాకు చెప్పి మీరు మాతో బయటికి రండి. పోరాటాలకు ఎక్కడికైనా సిద్ధమే. అప్పుడు మేము మిమ్మల్ని మా గుర్తింపు సంఘం మీకు గౌరవిస్తాం. మీ ఇదే మాటగా ఐఎన్టీయూసీ గారు ఏదైతే జనప్రసాద్ గారు చెప్పిందో ఇప్పుడు ఇక్కడికి వచ్చే సమాధానం చెప్పేదాకా కూడా మీ ప్రెస్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఏ పోలీస్ వాళ్ళైనా ఇంకెవరికైనా ఫోన్ చేసి మీరు రప్పించినా కూడా దీనికి సమాధానం ఇవ్వాలి. కాకపోయినా రేపు వచ్చి కూర్చుంటాం, ఎల్లుండి వచ్చి కూర్చుంటాం. సమాధానం మాత్రం ఖచ్చితంగా. దయచేసి సింగరేణి మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య పట్ల అన్ని యూనియన్లు కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మాకు మద్దతు ఇచ్చి న్యాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఈ యొక్క మార్పేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల కార్మికులందరినీ కోరుకుంటున్నాం.